Hello all, welcome to WE YouTube CHANNEL. Last వీడియోలో బెట్టింగ్ గురించి చాలా తెలుసుకున్నాం. ఇది మన బెట్టింగ్ సిరీస్లో నెక్స్ట్ వీడియో. మరి ఈ వీడియోలో బెట్టింగ్ వైపుకి వెళ్ళడానికి గల కారణాలేంటి, మన పిల్లల్ని మన వారిని అటువైపు వెళ్లకుండా ఎలా చూసుకోవాలి, సొల్యూషన్స్ ఏంటి, ఇవన్నీ మాట్లాడుకుందాం. టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఒక రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని కంప్లీట్గా చూడండి. మరి టాపిక్లోకి వెళ్దాం రండి. సినారియో వన్, మనం మనకు తెలియకుండానే ఎలా మన చేతులారా మన పిల్లల్ని బెట్టింగ్ వైపుకు నెడుతున్నామో, వారి మనసులో ఆ ఆలోచన ఎలా ముద్రిస్తున్నామో తెలుసుకుందాం. ఇది అర్థం అవ్వడానికి నేను మీకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథ ఈ జనరేషన్లో వారికి తెలియకపోవచ్చు, కానీ నైంటీస్ కిడ్స్కి బాగా తెలుసు. మరి కథలోకి వెళ్దాం రండి. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు. ఒకరోజు ఆ ఏడుగురు వేటకు వెళ్ళి ఏడు చేపలను తీసుకొచ్చారు. ఆ ఏడు చేపలను బయట ఎండలో పెట్టారు. అందులో ఒక చేప ఎండలేదు. అప్పుడు ఆ రాజు, చాపా చాప ఎందుకు ఎండలేదు అని అడిగాడు. గడ్డిమోపు అడ్డమొచ్చింది అని చెప్పింది. గడ్డిమోపు గడ్డిమోపు ఎందుకు అడ్డమొచ్చావని అడిగితే, ఆవు నన్ను తినలేదు అని చెప్పింది. ఆవు ఆవు నువ్వు ఎందుకు తినలేదు అని అడిగితే, ఇంకా పాలు తీయలేదు అంది. కాపరి కాపరి ఎందుకు పాలు తీయలేదు అని అడిగితే, నా మనవడు ఏడుస్తున్నాడు అని చెప్పాడు. బాబూ బాబూ ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే, నాకు చీమ కుట్టింది అని చెప్పాడు. చీమా చీమా ఎందుకు కుట్టావు అని అడిగితే, నా పుట్టలో వేలు పెడితే కుట్టనా అంది. ఈ కథ మన రియల్ లైఫ్కి ఎలా లింక్ అవుతుందో, ఈ బెట్టింగ్కి ఈ కథకి సంబంధం ఏంటో ఇప్పుడు చూద్దాం. బాబూ బాబూ బెట్టింగ్ ఎందుకు వేస్తున్నావమ్మా అని అడిగితే, చాలా మనీ వస్తుంది అని వేస్తున్నాను అంటాడు. ఎందుకమ్మా అంత మనీ అంటే, అప్పులు తీర్చాలి, బిందాస్గా బ్రతకాలి అంటాడు. ఈ బిందాస్ ఏంటి బాబు అని అడిగితే, నేనేంటో నా ఫ్యామిలీ ఏంటో ఈ ప్రపంచానికి చూపించాలి అంటాడు. ఎందుకు అంత కసి అని అడిగితే, చిన్నప్పటి నుంచి frustration, insult and financial discrimination, ఫ్యామిలీలో గొడవలు అంటాడు. చూసారా, మీరు చిన్నతనంలో పిల్లల్ని ఇలా ఫైనాన్షియల్ స్ట్రెస్లో పెంచితే మనీ అంటే ఇద్దరి మధ్య గొడవ పెట్టేది అని పిల్లలకు అనిపించదా?
డబ్బు లేకపోతే ఈ ప్రపంచంలో మర్యాద లేదు అన్న మాట విన్న ప్రతిసారి వారికి ఏమనిపిస్తుంది? ఫ్యామిలీలో ఎవడు ఫంక్షన్కి పిలవకపోయినా, రెస్పెక్ట్ ఇవ్వకపోయినా, ఏ గొడవ అయినా సరే డబ్బు ఉంది అని వాడికి పొగరు అని అంటారు. డబ్బే ప్రపంచాన్ని శాసిస్తుంది అని చెప్పకనే చెప్తున్నారు. ఇవన్నీ విని చూసిన పిల్లల్లో డబ్బు గురించి ఎటువంటి ఆలోచనలు వస్తాయి? ఏమి చేసైనా సరే నేను బాగా డబ్బు సంపాదించాలి అని అనిపించదా? ఏదో ఒక సమయంలో మీలో కూడా ఇలా చాలామందికి అనిపించే ఉంటుంది కదా? అవును అయితే ఎస్ అని కామెంట్ చేయండి. మరి ఈ డబ్బుని సంపాదించే గోల్ని రీచ్ అవ్వడానికి కొంతమంది లీగల్ రూట్లో చదువుకుని, జాబ్ చేస్తూ, బిజినెస్ చేస్తూ సంపాదించుకుంటారు. కానీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్, ఫ్యామిలీ కండిషన్స్, పిల్లలు పెరిగే విధానం, చుట్టూ ఉన్న నైబర్హుడ్, ఫ్రెండ్ సర్కిల్ ఇవన్నీ పిల్లలపై ప్రభావం చూపుతుంది. ఏ దారి లేని వాడికి గోదారే దిక్కు అన్నట్టు లగ్జరీ లైఫ్ కోసం చేసే ప్రయత్నాలలో ఈ బెట్టింగ్లోకి ఇరుక్కుపోతున్నారు. అసలు ఎవరికీ చెప్పకుండా, ఎవరి సజెషన్స్ తీసుకోకుండా చాలా సీక్రెట్గా బెట్టింగ్స్ చేస్తున్నారు. ఫ్యామిలీకి ఒకవేళ తెలిస్తే వారు క్వశ్చన్ చేస్తారు, వద్దు అని ఆపుతారు. కానీ ఇన్స్టాంట్ లోన్స్ వల్ల ఈజీగా మన్ మనీ అందుతుంది. దాన్ని యూజ్ చేసి బెట్టింగ్ మొదలు పెడుతున్నారు. చూసారా, మనకు తెలియకుండానే ఇదంతా ఎలా జరుగుతుందో? ఇప్పుడు మనం సెకండ్ సినారియోని చూద్దాం. మన సెకండ్ సినారియో ఏంటంటే ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్. కొందరు పేరెంట్స్ పిల్లలకు అడిగిన ప్రతిదీ ఇస్తారు. ఈజీగా వచ్చేస్తుంది అని పిల్లలు అనుకుంటారు. కానీ పిల్లలు పెరిగే కొద్దీ వారి కోరికలు పెరుగుతాయి. ఆ సమయానికి మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయో తెలియదు, ఎస్పెషల్లీ మిడిల్ క్లాస్ వారికి. పిల్లల కోరికలు తీర్చలేకపోతే వారు సాధించుకోవడానికి ఏడవడం, విసిగించడం, వస్తువులను విసిరేయడం, పగలగొట్టడం, అలగటం వంటి పనులు చేసి మొండిగా సాధించుకుంటారు. ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ అంటే కష్టపడకుండా ఈజీగా, తొందరగా వారి కోరిక తీరాలి అనుకోవడం, వెంటనే కావాలి అనుకోవడం, దానికోసం ఏమైనా చేయడం. దీన్ని మనం ఇన్స్టెంట్ గ్రాటిఫికేషన్ అన్ అంటాము. ఆ సమయంలో బుర్ర పనిచేయదు. ఆలోచించకుండా ఎమోషనల్గా వేసే స్టెప్ ఏదైతే ఉందో దానివల్ల వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుందో వారికి తెలియదు. మీ పిల్లలు ఇలా మొండిగా ప్రతిదీ వెంటనే కావాలి అని గోల చేస్తున్నారా? అస్సలు ఆగడం లేదా? ఈ బిహేవియర్ వారి ఫ్యూచర్లో వారిని ఎఫెక్ట్ చేస్తుంది. ఈ మైండ్ సెట్ ఉన్నవారు వెంటనే ఈ స్కామ్స్, బెట్టింగ్స్ వైపుకి వెళ్ళే అవకాశం ఉంది. మరి సొల్యూషన్స్ ఏంటి అని ఆలోచిస్తున్నారా? ఇదిగోండి సొల్యూషన్. పాయింట్ నెంబర్ వన్, మీరు ప్రేమగా పిల్లలను దగ్గరికి తీసుకోండి. రోజు కాసేపు మాట్లాడండి. వారు చెప్పేది వినండి. వారు చెప్పేది వినడం చాలా ఇంపార్టెంట్. మీకు గొంతు నొప్పి ఉంటే ఎలా అయితే మాట్లాడలేక, అరవలేక సైలెంట్గా ఉంటారో, అలాగే మీ పిల్లల దగ్గర కాసేపు సైలెంట్గా వారు చెప్పే విషయాలు వినండి. ఎంత బిజీగా ఉన్నా పిల్లలను నెగ్లెక్ట్ చేయొద్దు. పాయింట్ నెంబర్ టూ, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోండి. ఈ విషయంలో గొడవలు రాకుండా చూసుకోండి. డబ్బు అంటే నెగిటివ్ ఫీలింగ్ వచ్చేలా చేయకండి. మనీ వాల్యూ ఏంటో పిల్లలకు చెప్పండి. పాయింట్ నెంబర్ త్రీ, చాలామంది పిల్లలు మీ పేరెంట్స్ ఏం చేస్తారు అని అడిగితే కొంతమంది వర్క్కి వెళ్తారు అని చెప్తారు. కొంతమంది వారి క్యాడర్ ఏంటో చెప్తారు. మీరు ఎంత కష్టపడితే మనీ వస్తుందో వారికి అర్థమయ్యేలా చెప్పండి. వారికి మీ పని ఎలా ఉంటుందో ఒకరోజు లేదా మీ పిల్లలకు హాలిడేస్ ఉన్నప్పుడు మీ వర్క్ ప్లేస్కి తీసుకెళ్ళండి. రోజంతా మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారో లైవ్గా, ప్రాక్టికల్గా చూపించండి. ఎంత కష్టమో వారే ఓన్గా తెలుసుకునేలా చేయండి. పాయింట్ నెంబర్ ఫోర్, మనీ మాత్రమే కాదు, ఇంకా విలువైనవి చాలా ఉన్నాయి అని చెప్పండి. అన్నింటికంటే విలువైనది మన ప్రాణం అని చెప్పండి. మీ పిల్లల ప్రాణం ఈ భూమి మీదికి రావడానికి తన తల్లి మళ్ళీ పునర్జన్మ ఎత్తవలసి వచ్చింది అని చెప్పండి. ఆ ఎక్స్పీరియన్సెస్ని షేర్ చేసుకోండి. మీకు మీ పిల్లలు ఎంత వాల్యుబులో పిల్లలకు అర్థమయ్యేలా చేయండి. పాయింట్ నెంబర్ ఫైవ్, ఏదైనా కావాలని మొండిగా ప్రవర్తిస్తే వారి పాకెట్ మనీని సేవ్ చేసుకుని తీసుకోమని చెప్పండి. లేదా అది యూస్ఫుల్ కాదు అని వారితో డిస్కస్ చేయండి. న్యాచురల్ మెటీరియల్తో దాన్ని తయారు చేయడం నేర్పించండి. వారు చేసే సమయంలో మీరు కూడా సహాయం చేయండి.
బెట్టింగ్పై ఆల్రెడీ నేను టూ వీడియోస్ చేశాను. ఇది థర్డ్ వీడియో. త్రీ వీడియోస్ కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. తప్పకుండా నేను చెప్పిన విషయాల గురించి ఆలోచించండి. అందరికీ షేర్ చేయండి. సమాజంలో మార్పు కోసం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. Thanks for watching.